ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక అద్భుతమైన యుద్ధాన్ని మనం చూడబోతున్నాం. ఇశ్రాయేలు ప్రజలు గిల్గాల్ ప్రాంతానికి వచ్చి గిల్గాల్ ప్రాంతంలో నుండి యెరికో ప్రాంతాన్ని జయిస్తారు. హాయి ప్రాంతంలో ఓడిపోతారు. తర్వాత ప్రార్థన చేసుకుని వెళ్తారు, హాయి పట్టణాన్ని జయిస్తారు. అప్పుడు పక్కనే ఉన్నటువంటి గిబియోను నివాసులు ఏం చేస్తారంటే, మనము ఇశ్రాయేలు ప్రజలతో గెలవడం అసాధ్యం కనుక మనం వాళ్ళతో సమాధాన పడదామని ఆలోచన చేస్తారు. ఆలోచన చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, పాత బట్టలు, పాత చెప్పులు, పాత సంచులు, పాత రొట్టెలు, పాత ద్రాక్షరసం తీసుకొని యెహోషువ ఉన్నటువంటి గిల్గాల్ ప్రాంతానికి వస్తారు. వచ్చి ఆయనతో సమాధాన పడాలని, అయ్యా మేము చాలా దూరం నుండి వచ్చినటువంటి వాళ్ళం, మీరు ఇక్కడున్న ఈ పట్టణాలని జయిస్తున్నారు, మీ దేవుడైన యెహోవా మీకు తోడుగా ఉన్నాడని మాకు అర్థమైంది. కనుక మా మీదకి మీరు యుద్ధానికి వచ్చినప్పుడు మమ్మల్ని కానీ, మా కుటుంబాలు కానీ, మా పిల్లలు కానీ, మా పెద్దలు కానీ ఏమి చేయకుండా మీతో సమాధాన పడదామని వచ్చామయ్యా అని యెహోషువతో చెప్తారు. అప్పుడు యెహోషువ అంటాడు, మీరు మా మధ్యలోనే ఉండి ఇలాగ వచ్చారేమో అంటే మేము మీ దాసులం కనుక మమ్మల్ని మీరు ఏ హాని చేయనంటే మేము మీకు దాసులుగా ఉండి మీకు నీళ్లు చేతిపోసి మీ పనులు చేసేటువంటి వారుగా మేము ఉంటామని చెప్పినప్పుడు యెహోషువ వాళ్ళతో సమాధాన పడతాడు. మిమ్మల్ని మీ కుటుంబాలను మేమేమీ చేయము అని చెప్పేసి సమాధాన పడతాడు. గిబియోను ప్రాంతంలో ఉన్నటువంటి గిబియోను నివాసులు యెహోషువతో నిబంధన చేసుకున్నారని యెరూషలేము రాజుకి తెలుస్తుంది. యెరూషలేము రాజు ఏం చేస్తాడంటే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలన్నీ సమకూర్చుకొని అనేక మంది రాజులు, 10-12 మంది రాజులు సైన్యము సమూహముతో ఈ గిబియోను నివాసుల మీదకి యుద్ధానికి వెళ్తాడు. గిబియోను నివాసుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు గిబియోనీయులు యెహోషువ గిల్గాల్లో ఉన్నటువంటి యెహోషువకు వర్తమానం పంపించి, అయ్యా మీతో మేము సంధి చేసుకున్నామని, మీతో మేము సమాధాన పడ్డామని, ఈ రాజులందరూ మా మీదకి వచ్చి మమ్మల్ని చంపుతున్నారు, మీరు త్వరగా రండి అని చెప్పేసి వర్తమానం పంపిస్తారు. అప్పుడు యెహోషువ దగ్గర ఉన్నటువంటి నాయకులు, సైన్యాధిపతులు, సైన్యము కలిసి గిబియోను ప్రాంతానికి వెళ్తారు. గిబియోను ప్రాంతానికి వెళ్ళి వచ్చిన వాళ్ళతో అందరితో యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధము బలముగా జరుగుతూ ఉన్న సమయంలో యెహోషువ ప్రార్థన చేస్తాడు. సూర్యుడా నువ్వు గిబియోనులో నిలువు అని ప్రార్థన చేస్తాడు. అలాగే చంద్రుడా నీవు అయ్యాలోను నిలువుము అంటాడు. అయితే సూర్యుడు చంద్రుడు అక్కడే ఆగిపోతాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు సూర్యుడు ఆగిపోయిన ఆ దినమంతా కూడా ఆగిపోయినటువంటిది అద్భుతం. సూర్యునికి, చంద్రునికి, భూమికి, ఆకాశానికి దేవుడు మన ప్రభు అయిన యేసయ్య.
దేవుడు ఇశ్రాయేలు పక్షముగా యుద్ధం చేస్తాడు. ఆ రోజున యెహోషువ దేశం మొత్తాన్ని ఆక్రమించుకుంటాడు. కారణం ఏంటంటే ఆ ఇశ్రాయేలు దేశంలో ఉన్న రాజులందరూ ఒక్కసారిగా యుద్ధానికి వచ్చారు కనుక ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ఆ రాజులందరినీ ఒక్క రోజులో జయించేశాడు కనుక యెహోషువ అబ్రహాము గారికి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు. నేను నీకు నీ పిల్లలకి ఈ దేశాన్ని స్వాస్థ్యంగా వాగ్దాన దేశంగా నేను ఇవ్వబోతున్నానని చెప్పినప్పుడు ఆ బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను నడిపించి భూమి ఆకాశమును సృష్టికర్త అయిన దేవుడు ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసి ఈ పాలు తేనెలు ప్రవహిస్తున్న ఈ దేశాన్ని ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. ఆయన ఆరాధించాలని, ఆయన స్తుతించాలని, ఆయన నామాన్ని ఘనపరచాలని ప్రపంచం మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని దేవుడు స్వాస్థ్యముగా ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చాడు. అది వారిది, ఆ సొత్తు వారిది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ప్రేమించిన దేవుడు, ఆరాధించబడిన దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. ఈ రోజున ఆయన పక్షంగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా దేవునికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే అది ఎలాంటిదైనా సరే దేవుడు స్వస్థత ఇస్తాడు. స్వస్థపరచు యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ఆయన గాయములో స్వస్థత ఉంది. అలాగే నీ కుటుంబానికి దేవుడు తోడై నిలబడి నీ పక్షంగా యుద్ధం చేసి నీ శత్రువులను జయింపజేసి రోగమైన, బాధ అయినా, సమస్య అయినా, వేదనైనా నిన్ను ఆయన ఆదుకొని, ఆదరించి, కనికరించి, ఆదరణకర్తగా మన పక్షంగా యుద్ధము చేసి జయ జీవితాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఇంతవరకు వాక్యమైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. మరొక వీడియోలో కలుసుకుందాం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైస్తలార్డ్.